ఉదయకాల ప్రార్ధన. ఆకాశమును, భూమిని, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృష్టించిన గొప్ప దేవ, స్తోత్రాలు. మహోన్నతుడా, వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, జాలి, దయ, కృప, కనికరములు కలిగిన గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న యేసయ్య, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి ప్రశాంతమైన నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మాకు తోడై, మాకు వెన్నంటే ఉండి మమ్మల్ని మీ దేవదూతల ముందుగా ఉంచి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా నీ నామానికి మహిమకరంగా మేముండుటకు సహాయం చేయండి. మా మాట తీరు, మా ప్రవర్తన, ప్రతి విషయంలో నీ రూపులో, నీ పోలికలో మేము నడుచుకొనులాగున సహాయము చేయండి. కృప చూపించండి తండ్రి. గొప్ప దేవా, 27వ కీర్తన 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. అవును యేసయ్య, ఎంత గొప్ప వాగ్దానము తండ్రి. దేవా, కొన్ని రోజులు మాత్రమే మా తల్లిదండ్రులు మాతో ఉంటారు. చేసుకున్న భార్యాభర్తలు కొన్ని రోజులు మాత్రమే ఉంటారు. పుట్టిన పిల్లలు మాత్రము కొన్ని రోజులే మాతో ఉంటారు. కానీ యేసయ్య, మమ్మల్ని తండ్రి తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఆదరించే ఆదరణకర్తగా ఉన్నారు. స్తోత్రాలు. ప్రతిరోజు, ప్రతి నిత్యము ధైర్యము చెప్పుతూ, ప్రతి విషయంలో మాకు సహాయము చేస్తూ, ఏ పని ఎలా చేయాలో మాకు దినదినము నేర్పిస్తూ తండ్రి, మమ్మల్ని తల్లిదండ్రుల కంటే మిన్నగా ప్రేమించే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నీకే స్తోత్రాలు. మేము కష్టంలో, నష్టంలో, కృంగిన స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని చేరదీయగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఒంటరిగా కృంగిన స్థితిలో, బలహీనతలలో, సమస్యలలో ఉన్నట్లయితే తండ్రి, వారిని విడిపించండి, సహాయము చేయండి, నీ కృప చూపించండి, బలపరచండి, ధైర్యపరచండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. హాస్పిటల్ వెళ్తున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి. హాస్పిటల్లో ప్రభా తోడై ఉండండి. రిపోర్ట్స్ నార్మల్గా వచ్చేలాగున సహాయము చేయండి. ఆపరేషన్కి సిద్ధమవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి ఆపరేషన్స్ సక్సెస్ అవలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అప్పుల బాధల నుంచి విడిపించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, గర్భఫలం లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం ఇచ్చేది మీరే, తీసుకునేది మీరే కనుక ప్రభ, గర్భఫలమును దయచేయండి. వారిలో ఉన్న లోపాలను తొలగించి వారికి చక్కటి బహుమానాలను దయచేసి వారి కుటుంబాలలో సంపూర్ణమైన సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఇచ్చలకు లోను కాకుండా నీ అందు భయభక్తులు కలిగి తల్లిదండ్రులు చెప్పే మాటను గ్రహించి తండ్రి వారి జీవితం అంతటిలో ఫలించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. చదువుతుండగా చక్కటి జ్ఞానమును దయచేయండి. మంచి జాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ రోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు తండ్రి ఈ సంవత్సరంలో నూతన బలము పొందుకొని నూతన ఆశీర్వాదాలతో నీ నామంలో వర్ధిల్లుట నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. తోడై నడిపించండి. అధికారులను కూడా జ్ఞాపకం చేసుకుని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. మీ సేవకులను జ్ఞాపకం చేసి వారు చేస్తున్న పరిచర్యలో ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ దినమంతటిలో మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో ప్రతి విషయంలో మీరు మాకు తోడై మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.